Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మా ప్రియులు ఆత్మీయులైన మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? ప్రతిరోజు మరి ఉదయం సాయంత్రం మీ కుటుంబాలలో మరి స్తోత్ర ప్రార్థనలు జరుగుతున్నాయండి? దేవునికి మరి స్తుతులు అర్పిస్తున్నారా? ప్రార్థనలు చేస్తున్నారా? అలా చేయకపోతే మరి మొదలు పెట్టండి. ప్రతిరోజు మీ కుటుంబంతో కలిసి సాయంకాలము ప్రార్థనలో గడపండి. సరే అండి, మంచిది. మరి దేవుడు ఈ ఉదయకాల సమయానికి మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 21వ వచనం చదువుతానండి. సామెతలు 28:21. పక్షపాతము చూపుట మంచిది కాదు. చాలండి, ఒకటే లైను, మళ్ళా చదువుతాను నేను అదే లైను. పక్షపాతము చూపుట మంచిది కాదు. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏం సెలవిస్తున్నాడు ఇక్కడ? ఆ సొలొమోను రాసినటువంటి యొక్క సామెతల్లో మరి సొలొమోను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పక్షపాతము చూపుట మంచిది కాదు. ఈ రోజుల్లో చూడండి, ఎక్కడ చూసినా పక్షపాతమే చూపిస్తున్నారు కదండి. సెల్ఫిష్నెస్ ఎక్కువైపోయింది, చిన్న చూపు ఎక్కువైపోయింది కదండి. మరి ప్రజలు కూడా మరి నాయకులు ఎన్నుకుంటారు కదండి. మా నాయకులు ఏం చేయాలండి? అందరినీ సమానంగా చూడాలి కదా. ఒక వర్గం వారిని ఒకలాగా, ఒక వర్గం వారిని ఒకలాగా, ఒక మతస్థులను ఒకలాగా అని తారతమ్యలు చూపిస్తూ పక్షపాతము చూపిస్తూ ఉన్నారు కదండి. ప్రేమణ దేవుని బిడ్డల, పక్షపాతము చూపుట మంచిది కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓసారి ఓ అమ్మాయి మా చర్చికి ఓ అమ్మాయి వచ్చిందండి. ట్యూషన్కి వచ్చేది ఒక అమ్మాయి. ఏడ్చుకుంటూ వచ్చింది అమ్మాయి. ఏడ్చుకుంటూ వస్తే ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, అమ్మ నన్ను తిట్టింది, అలాగే కొట్టింది కూడా అంటే నన్ను. అంటే ఏమ్మా ఎందుకు మరి కొట్టింది, నువ్వేమన్నా అమ్మని సతాయించావా, నువ్వేమన్నా మరి మాట వినలేదా, అందుకే నిన్ను కొట్టింది మా అమ్మ అంటే, కాదంటే నేను ఈ మారమేం చేయలేదు, అమ్మ చెప్పినట్టే నేను వింటాను, అయితే చందా కోసం అని డబ్బులు అడిగితే నన్ను కొట్టింది, తమ్మునికి మాత్రం డబ్బులు ఇచ్చింది కానీ నాకు మాత్రం డబ్బులు ఇవ్వలేదు, నన్ను కొట్టింది, ఇంకా నన్ను తిడుతూ ఉంటుంది, ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటుంది, నల్లదానా నల్ల మొహం దానా అని ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటుంది, తమ్ముని మాత్రం మంచిగా మెచ్చుకుంటుంది, అతడు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తుంది ఆంటీ, నేను అడిగితే అసలు ఇవ్వనే ఇవ్వదు, అమ్మ నన్ను ప్రేమించనే ప్రేమించదు అని చెప్పిందండి ఆ చిన్న పాప. చాలా బాధ అనిపించింది. చూడండి పక్షపాతం. మరి వాళ్ళు అన్యులు కూడా కాదండి, క్రైస్తవులే, దేవుని వెళ్తున్న బిడ్డలే.
ప్రార్థన చేసుకుంటున్న బిడ్డలే, కానుకలు ఇస్తున్న బిడ్డలే, మరి ఆరాధన చేస్తున్న బిడ్డలే, కానీ పక్షపాతం ఉందండి. ప్రేమ దేవుని బిడ్డలు అన్యులంటే మరి వారికి దేవుని వాక్యం తెలియదు, దేవుని ప్రేమ తెలియదు, వాళ్ళు పక్షపాతం చూపిస్తున్నారంటే అది వేరండి. కానీ దేవుని నమ్ముకొని బాప్తిజాలు తీసుకొని బలార్థులు పాలు పంపులు పొందుతూ వాక్యాన్ని వింటూ కూడా పక్షపాతం చూపిస్తూ ఉంటారని కొంతమంది ఆడపిల్లలని ఒకరు ఒక చూపు, మగపిల్లలని ఒక చూపు, అలాగా పక్షపాతము చూపిస్తూ ఉన్నారు ఈ రోజుల్లో. ప్రియులారా, ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలంగా, యేసయ్య బిడ్డలంగా మన పక్షపాతము చూపకూడదు, అందరినీ సమానంగా చూడాలి. ఇదిగోనండి, మందిరానికి వస్తున్నటువంటి మా పిల్లల్ని మేము కూడా సమానంగా చూస్తాం. ఉన్నవాళ్ళు కానీ లేని వారు కానీ, చదువు ఉన్నవారు కానీ చదువు లేని వారు అందరినీ మేము ఒకే రీతిగా ప్రేమిస్తామండి. దేవుడు లెక్క అడుగుతాడు కాబట్టి ఒకే రీతిగా మనము ప్రేమించాలి. త్వర త్వరగా రెండు మాటలు మనం చదువుకొని ముగిద్దామండి. మరి పేతురు ఏమంటున్నాడు దేవుని గురించి, పక్షపాతం గురించి మనము మరి చదువుకుందామండి. అపొస్తలుల కార్యము 10:34, అపొస్తలుల కార్యములు 10:34 నేను చదువుతున్నాను చూడండి. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. చూడండి, పేతురు అంటున్నాడు ఏమనంటే దేవుడు పక్షపాతి కాదు, నిజంగా నేను గ్రహిస్తున్నాను, నమ్ముతున్నా. ఎలా నమ్ముతున్నాడండి పేతురు అంటే అతనికి దర్శనం కలిగింది. ఏం దర్శనం అంటే అన్ని జనులకు సువార్త ప్రకటించాలని. చూడండి, దేవుడు పక్షపాతి కాదండి, యూదులకే కాదు దేవుడు, అన్య జనులు కూడా దేవుడు. యూదులకే కృపనివ్వలే దేవుడు, అన్య జనులు కూడా కృపనిచ్చాడు. అందుకే పేతురు మహాశయుడు అంటున్నటువంటి మాట, దేవుడు పక్షపాతి కాదు, నిజంగా నేను నమ్మి ఉన్నాను, ఆయన పక్షపాతి కాదు, అందరినీ ప్రేమిస్తున్నాడు అని చెబుతున్నాడండి. అలాగే లేవి కాండలో కూడా ఒక మాట నేను చదివి ముగిస్తానండి నా మాటలు. 19:15, 19:15 నేను చదువుతాను చూడండి. అన్యాయము తీర్పు తీర్చకూడదు, బీదవాడని పక్షపాతము చేయకూడదు. అన్యాయము తీర్పు తీర్చకూడదు, బీదవాడని గొప్పవాడని తారతమ్యాలుగా చిన్న చూపుగా partiality గా చూపకూడదు, పక్షపాతము చూపకూడడం తగదండి. దేవుని బిడ్డలుగా మరి ముఖ్యంగా మనకు తగదు. ఈరోజు ఉదయకాల సమయంలో మనం ఏం నేర్చుకున్నామంటే పక్షపాతము చూపుట మంచిది కాదు, పక్షపాతము చూపకూడదండి. దేవుని కృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదములకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుచున్నాము స్వామి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నాయన ఈ డైలీ బెడ్ కార్యక్రమంలో షార్ట్ మెసేజ్లో ప్రభు పక్షపాతం చూపుట మంచిది కాదు అని తెలియజేశారు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. అన్యజనులు పక్షపాతం చూపుతున్నారంటే వారికి నీ ప్రేమ తెలియదు, కానీ క్రైస్తవులు అనబడిన వారు కూడా నాయన మందిరాన్ని వెళ్తూ కూడా నాయన ప్రభా ఇంట్లోనే కన్న బిడ్డల మధ్యలోనే పక్షపాతం చూపుతూ అసహ్యంగా జీవిస్తూ ఉన్నారు ప్రభా. ఇదిగో మీరు మాట్లాడుతున్న మాటను బట్టి వందనాలు. పక్షపాతము చూపకూడదు అని మీరు మాట్లాడుతూ ఉన్నారయ్యా. ఎంతమంది అయితే ఇదిగో నీ మాటలు వింటున్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిని నాయన మీరు దర్శించండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. పక్షపాతము చూపకూడదు. ఒకవేళ నిన్నటి వరకు మరి ఇట్టి హృదయం ఉన్నట్లయితే తొలగించండి. ఈ రోజు మొదలుకొని, ఇప్పుడు మొదలుకొని, ఈ క్షణం మొదలుకొని ప్రభువా మంచి హృదయము, అందరిని ఏకరీతిగా ప్రేమించే హృదయము, అందరిని సమానంగా న్యాయము తీర్చే హృదయము అయ్యా ఇదిగో నాకును మాకందరికీ దయచేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. ప్రభు కృప మీకు అందరికీ తోడై ఉండునుగాక. మిమ్మలను మీ కుటుంబాలను యేసయ్య సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.